అయితే రొయ్యలు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి మన ఇండియాలో లాగా ఇక్కడ ఉన్న స్టోర్లో ఏమేమి వస్తువులు ఇస్తారో చూసేయండి. సరుకులు, వంట సరుకులు అలా అన్నమాట. మరి మన ఇండియాలో కాడికి ఇక్కడైతే ఇంకా ఎక్కువ ఇస్తారండి. మరి ఏమేమి ఇస్తారో చూడండి. మాకు కూడా ఇక్కడైతే ఇస్తారండి. బియ్యము, కోళ్ళు అలా అయితే మాకు కూడా ఇస్తారనమాట. ఇక్కడ ఈ ఇంట్లో ఇక్కడ ఎన్ని ఐటమ్స్ ఇస్తారో స్టోర్లో చూసేయండి. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే లైక్ చేసి, సపోర్ట్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగనే ఈరోజు మన వంట ఏం చేసేసానో చూసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే మధ్యాహ్నం భోజనం అయితే చూసేయండి. తలకాయ కూర అండి. తలకాయ, క్యారెట్, పూస అలాగనే కాళ్ళు వేసి ఇలా అయితే చేశానండి మధ్యాహ్నం భోజనం అన్నమాట. ఇదైతే పసుపు అన్నం అండి. నెయ్యిలో ఉల్లిపాయలు, క్యాప్షన్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అన్నీ ఏం చేసి ఇలా రైస్ వేసానండి. ఎలా ఉందో రైస్ కామెంట్ చేయండి. ఇదైతే తలకాయ, పూస, క్యారెట్ కూర అనమాట. ఇదైతే మా సారుకు క్యారెట్, పూస, మాంసము, మసాలా, నూనె లేకుండా ఇలా చేశానండి. ఇదైతే మటన్ కూర అండి మాకన్నమాట. ఎలా ఉంది ఈరోజు మధ్యాహ్నం వంట? ఇదైతే వైట్ రైస్ అండి. మెత్తగా ఎక్కువ వాటర్ వేసి ఇలా చేశానండి మా సారుకు అనమాట. మరి ఈరోజు వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. భోజనానికైతే ఇలా అయితే సర్దానండి. ఇలా అనమాట. ఇప్పుడైతే స్టోర్లో ఏమేమి ఇచ్చారో చూపెడతాను. ఏమేమి ఇచ్చినారో అన్నీ చూసేయండి. మన కాడికి ఎక్కువ ఇస్తారా తక్కువ ఇస్తారా సరుకులు చూసేయండి. ఇప్పుడైతే స్టోర్లో అయితే ఇవన్నీ ఇచ్చారనమాట. కోళ్ళు, చక్కెర, రొయ్యలు, పాల ప్యాకెట్లు, ఆయిల్, నూనె నూనె అనమాట అది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్న స్టోర్లో అయితే ఏమేమి ఇస్తారో చూసేయండి. ఇవి అయితే బ్యాల్ అండి, కందిపప్పు అన్నమాట, ఎర్ర కందిపప్పు. ఇక్కడైతే చక్కెర అండి. స్టోర్ అయితే తెచ్చారనమాట. ఇలా అయితే డబ్బాలలో అయితే వేసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు ఈ స్టోర్లో కూరలు అనమాట. ఇలా అయితే ఇచ్చారండి.
చూడండి, ఏదైతే రొయ్యలు అండి, రొయ్యలు కూడా ఇస్తారన్నమాట స్టోర్లో రొయ్యలు. ఏదైతే కోళ్ళు కోళ్ళు ఫుల్ అయిపోయింది ఫ్రిడ్జ్. తక్కువ దాన్ని అంటే మళ్ళీ తీసుకొచ్చేసేసినారు, ఫుల్ అయిపోయింది అనమాట ఫ్రిడ్జ్ అయితే. మాంసము, కోళ్ళు ఫుల్ అయిపోయింది. చూడండి, అక్కడ పక్కకు మళ్ళీ ఇక్కడైతే వేసాను అనమాట కోళ్ళన్నీ. ఈ మాంసము మాంసం చూడండి, ఇదంతా మాంసమేనండి. ఇది మాంసమే, ఇది మాంసము. చూడండి, ఇక్కడైతే మందు మాత్రలు, మందులు, షుగర్ పేషెంట్లు ఇక్కడ అనమాట ఈ ఇంట్లో. ఇక్కడ అందరికీ షుగర్, బీపీలు ఎక్కువ. అలాగనే పాలు అండి, ఇవైతే పాలు అనమాట. పాలు కూడా ఇస్తారు చూడండి, పాలు, మ్యాజూన్. ఇక్కడ ఆయిల్ అండి. ఇవన్నీ స్టోర్లో ఇచ్చిండేటన్నమాట. ఇక్కడైతే పాల డబ్బాలండి. చూడండి, ఇవన్నీ పాల డబ్బాలు అనమాట, పాల పొడి డబ్బాలు. ఇవి అయితే పాలు. ఈ కింద డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే పాల పొడి అనమాట. ఇలా అన్నీ అయితే పంచుతారు. మా మేడం కూడా కోకోనట్ పాలు అయితే తెచ్చింది. ఇదైతే జైతూన్ నూనె అండి. మకరోని చూసారా? చూడండి, మకరోని స్టాక్ ఎలా ఉన్నాయి, తిరుగుతున్నాయి. బట్టలు వేసిన వాషింగ్ మిషన్లో. చూడండి, కంఫర్టర్, కోలిక్స్, బట్టలు ఉతకడానికి, సామాన్లు తోమడానికి, డెటాయిలు, ఇల్లు కడగడానికి, ఇవన్నీ స్టాక్ అన్నమాట. సబ్బులు కూడా స్టాక్ అండి. చూడండి, ఇవైతే సబ్బులు చాలా చాలా అన్నీ స్టాక్ తెచ్చి పెడతారనమాట. ఎండు నిమ్మకాయలు. మా ఇంట్లో మా సార్ అయితే కరువా కాలం అని ఇలా అయితే తెస్తాడు. ఇవన్నీ మసాలా అండి.